Hi family, welcome to amma chitkalu Deepthisri. చాలా రోజులైతే అయిపోయింది మీతో ఇలా ఫేస్ టు ఫేస్ ఇంటరాక్ట్ అయితే అయ్యి. నాకు కూడా అనిపిస్తుంది ఎప్పుడు చిన్నారుల కోసం ఫుడ్ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు మీతో నా మొహం చూపించాను అనుకోండి, amma chitkalu ఛానల్ తనది, తన పేరు దీప్తి, వాళ్ళ అమ్మాయి పేరు శ్రీ అని తెలుస్తుంది కదా మీకు కూడా. సో నాకు అనిపిస్తుంది రీసెంట్ డేస్లో నేను కనపడటం కూడా మంచిదే, amma chitkalu ఛానల్ నాది అని చూపించుకోవాలనిపిస్తుంది కదా ఎవరికన్నా. అందుకోసమే ఈ వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. టు బి ఫ్రాంక్ చెప్పాలి అంటే ఏం షూట్ చేయాలి ఏం షూట్ చేయాలని ఆలోచిస్తుంటే నాకు అనిపించింది ఏంటి అంటే, రీసెంట్ టైమ్స్లో మా పాప కోసం నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. అవి మీతో నేను షేర్ చేసుకుంటాను, దాని ఒక రివ్యూ కూడా నేను చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసరికి మా సిస్టర్ వాళ్ళు రికమెండ్ చేశారు నాకు ఇది, అందుకే నేను ఇది పర్చేస్ అయితే చేశాను. ఫస్ట్ థింగ్, ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు. ఒకవేళ నేను ప్రమోషనల్ వీడియో చేస్తే ఖచ్చితంగా నేను మీతో ఎలాగన్నా చెప్తాను, నా మాట ద్వారా చెప్తాను, లేదా పైన కానీ ఎక్కడో ఒక చోట మీకు ఇది రివ్యూ అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తాను. ఇదైతే ప్రొడక్ట్ రివ్యూస్ అయితే కాదు. ఇది తీసుకున్నాను రీటా వాళ్ళదనమాట. సో ఈ హెయిర్ ఆయిల్ ఏంటి అంటే గ్రోత్ చాలా బాగుందని మా సిస్టర్ వాళ్ళు చెప్పారు. చాలా రోజుల నుంచి చెప్తానే ఉన్నారు తీసుకుందాం తీసుకుందాం అనుకుంటే నాకు బయట ఎక్కడ స్టోర్స్లో కానీ ఆన్లైన్లో కానీ నాకు ఇది దొరకలేదనమాట. సో వాళ్ళ దగ్గరే వాళ్ళు ఎక్కడైతే తీసుకుంటున్నారో వాళ్ళని అడిగి అదే స్టోర్లో నేనైతే తెప్పించుకున్నాను. ఈ ప్యాకెట్లోనే ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అని కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా డిఫరెంట్ లాంగ్వేజ్లో అయితే ఇచ్చారు. గాజు సీసాతో మనకైతే వస్తుంది. ఇది కూడా 20 ml అనమాట. నాకైతే 60 రూపీస్ అయితే పడింది. ఇది యూజ్ చేయడం కూడా చాలా సింపుల్, ఏమీ ఉండదు. మీరు ఏ హెయిర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ హెయిర్ ఆయిల్ 100 ml తీసుకుంటే ఇది 20 ml పోసుకోవాలన్నమాట ఈ రీటా ఆయిల్ అనేది. నేనైతే రెండు ప్రీ హీట్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని యూజ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది. ఇది నాకు సెకండ్ మంత్ అనమాట నేను యూజ్ చేసి, నాకు బాగానే అనిపించింది. హెయిర్ ఫాల్ అయితే కొద్దిగా కంట్రోల్ అయిందనే చెప్పుకోవాలి. అలాగే హెయిర్ గ్రోత్ కూడా నాకు బాగానే ఉంది. జస్ట్ మీ చిన్నారులకి హెయిర్కి ఎలాగైతే అప్లై చేస్తారో, మీరు ఏ హెయిర్ ఆయిల్ యూజ్ చేసినా సరే చిన్నారులకి ఆయిల్ అప్లై చేసేటప్పుడు కొద్దిగా మద్దనలాగా చేయండి, చిన్నారులకి బాగుంటుంది. అలాగే హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఫస్ట్ వన్ అయితే ఇది. అలాగే ఈ derma dew baby cream అనేది అయితే యూజ్ చేస్తున్నాను. ఇదైతే రీసెంట్ డేస్లోనే తీసుకున్నాను. తీసుకుని ఒక 20 డేస్ అలాగైతే అవుతుంది. నాకు ఇది కూడా బాగానే ఉంది. కాస్ట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంది, చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుంది. మీకు ఇది ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అమెజాన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయొచ్చు. నాకు బాగానే అనిపించింది ప్రొడక్ట్ అయితే. ఇది యూజ్ చేయడం కూడా చాలా సింపుల్. చిన్నారులు బాత్ అయిపోయిన తర్వాత కొద్దిగా బాడీ వెట్గా ఉన్నప్పుడే ఈ క్రీమ్ని అయితే మనం అప్లై చేయాలన్నమాట. ఇది క్రీమ్ని అప్లై చేసిన తర్వాత మీరు పౌడర్ అనేది యూజ్ చేయొద్దు. పౌడర్ నీడెడే కాదు అసలు చిన్నారులకి. నేనైతే పౌడర్ అసలు యూజ్ చేయొద్దని చెప్తాను. ఇదైతే నేను రికమెండ్ చేస్తాను. నాకైతే బాగానే అనిపించింది ప్రొడక్ట్ వచ్చేసరికి. కాస్ట్ కూడా చాలా తక్కువ, నాకు ఫ్రెండ్లీ అనిపించింది. కాస్ట్ వైజ్ కూడా ఫ్రెండ్లీగా అనిపించింది. మా baby స్కిన్ ఏం చేంజ్ అవ్వటం కానీ, డ్రై బ్లాక్గా అవ్వటం కానీ, డ్రై అవ్వటం కానీ అలాంటి ఏం చేంజెస్ అయితే నేను చూడలేదు. ఇన్ కేస్ ఇంకా స్కిన్ టోన్ అయితే నాకు మెరుగ్గా అనిపించింది అనమాట ఈ ప్రొడక్ట్ ఉపయోగించిన తర్వాత. నేనైతే ఇది రికమెండ్ చేస్తాను, నాకైతే బాగానే ఉంది. మీలో ఎవరైనా ఈ derma dew ప్రొడక్ట్ ఉపయోగిస్తున్నట్లయితే ఈ క్రీమ్ని మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్లో చెప్పండి. వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది, అలాగే నాకు కూడా యూస్ అవుతుంది కదా. ప్రజెంట్ శ్రేయాషికి హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో తన ఇంట్లో నేను ఎంగేజ్ చేయాలి, ట్యాబ్, ఫోన్ ఇలాంటి స్క్రీనింగ్ ఏమి చూడకుండా తను ఎంగేజ్ చేయాలి అంటే ఏం చేయాలని నేను ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటాను.
దాంట్లో నాకు వచ్చిన ఆలోచన ఏంటి అంటే, తన టాయ్స్ అయితే చాలా ఉన్నాయి, చిన్నప్పటి నుంచి యూజ్ చేసినవి కానీ ప్రజెంట్ డేస్లో యూజ్ చేసే టాయ్స్ అయితే చాలా ఉన్నాయి. ఆ టాయ్స్ అన్నీ ఒకసారి క్లీన్ చేపిద్దాం అని చెప్పేసి నేనైతే ఈ mother spersh వాళ్ళదైతే లిక్విడ్ అయితే తీసుకున్నాను. ఇది చాలా బాగుంది. ఎందుకంటే మనం మన ఇంట్లో ఉండే సర్ఫ్ కానీ లేదా వేరే ఏమైనా లిక్విడ్స్ కానీ యూజ్ చేయొచ్చు. కానీ అదేంటంటే చేతులు వాళ్ళకి డ్రై అయిపోతాం, ఇదవుతుంది కదా అని చెప్పేసి సో ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పి చూసుకున్న నెట్లో చూస్తే నాకు ఇది తక్కువ కాస్ట్లోనే వచ్చింది. mother spersh వాళ్ళది కాస్ట్ వైజ్ చూసుకున్నా బాగుంది. అలాగే నేను వాటర్ బాటిల్స్ కూడా క్లీన్ చేశాను, అది కూడా బాగున్నాయి. అందుకని నేనైతే మీ వరకు దీన్ని అయితే ఇక్కడ వరకు తీసుకొచ్చాను వీడియో రూపంలో. బాగుంది. తన టాయ్స్ తనే క్లీన్ చేసుకుంటుంది అనమాట ప్రెసెంట్ అయితే. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మంత్స్ బేబీస్ ఉంటే ఖచ్చితంగా ఇదైతే తీసుకోండి. దీనివల్ల ఏంటి అంటే చిన్నారులకు ఉపయోగించే వాటర్ బాటిల్స్ కానీ లేదా ఫీడింగ్ బాటిల్స్ కానీ చిన్నారులకు యూజ్ చేసే టాయ్స్ ఏ అయినా సరే ఈజీగా క్లీన్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది ఈ ప్రొడక్ట్ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద పర్చేస్ లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరైతే పర్చేస్ అయితే చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ వైజ్ కూడా చాలా తక్కువగానే వచ్చింది నాకు. బట్ కొని కూడా చాలా రోజులు అయింది కాబట్టి నాకు ఎంతకు వచ్చింది అనేది అయితే గుర్తులేదు. నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరైతే పర్చేస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ ఈ 3 తీసుకున్నాను నేను. ప్రీవియస్ అన్ని మీకు నేను వీడియోస్లో చూపించే ఉంటాను, తనకి ఏమేమి ప్రొడక్ట్స్ ఉపయోగించాను ఏంటి అనేది. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching. Bye bye.